ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. ఎనిమిదవ తెలంగాణ రాష్ట్ర స్థాయి జూనియర్ బాల బాలికల వాలీబాల్ ఛాంపియన్షిప్ పోటీలు ముగిశాయి. చివరి రోజు ఉత్కంఠభరితంగా సాగిన పోరులో బాలుర విభాగంలో వరంగల్ విజయం సాధించగా బాలికల విభాగంలో మహబూబ్ నగర్ విజయం సాధించింది. సిరిసిల్ల చిన్నమనేని విష్ణుప్రసాద్ మినీ స్టేడియంలో మూడు రోజులుగా ఎనిమిది రాష్ట్ర స్థాయి జూనియర్ బాలబాలికల వాలీబాల్ క్రీడలు కొనసాగుతుండగా ఈ రోజు ముగింపు వేడుక ఘనంగా జరిగింది. చివర్లో జరిగిన పోరు ఉత్కంఠభరితంగా సాగింది. ఫైనల్ బాలుర విభాగంలో ఖమ్మం వర్సెస్ వరంగల్ తలపడగా వరంగల్ జిల్లా విజయం సాధించింది. బాలికల విభాగంలో వరంగల్ వర్సెస్ మహబూబ్ నగర్ తలపడగా మహబూబ్ నగర్ జిల్లా విజయం సాధించింది. గత మూడు రోజులుగా సిరిసిల్లలో ఉత్కంఠభరితంగా వాలీబాల్ క్రీడలు కొనసాగుతున్నాయి. తెలంగాణలోని పది పాత జిల్లాలకు సంబంధించిన జట్లు ఈ క్రీడల్లో పాల్గొని ప్రతిభ కనబరిచారు. సుమారు ఐదు వందల మంది బాల బాలికలు ఇంటి టోర్నమెంట్లో ఉత్సాహంగా పాల్గొనగా వారికి సిరిసిల్ల వాలీబాల్ అసోసియేషన్ అధ్యక్షుడు చెన్నమనేని శ్రీకుమార్ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేశారు. రెండు పూటల భోజనం వసతితో పాటుగా అల్పాహారం కూడా అందించారు. ఇట్టి టోర్నమెంట్లో బాలుర విభాగంలో మొదటి స్థానంలో వరంగల్, ద్వితీయ స్థానంలో ఖమ్మం, తృతీయ స్థానంలో మహబూబ్ నగర్ గెలుపొందారు. బాలికల విభాగంలో ప్రథమ స్థానంలో మహబూబ్ నగర్, ద్వితీయ స్థానంలో వరంగల్, తృతీయ స్థానంలో నిజామాబాద్ గెలుపొందారు. గెలుపొందిన విజేతలకు కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ incharge K K Mahender Reddy, market committee chairman Velumula Swaroopa Reddy, జిల్లా గ్రంథాలయ చైర్మన్ నగుల సత్యనారాయణ గౌడ్, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చొప్పదండి ప్రకాష్, వాలీబాల్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు గజ్జల రమేష్ బాబు, ప్రధాన కార్యదర్శి హనుమంతరెడ్డి, కోశాధికారి కృష్ణప్రసాద్, జిల్లా వాలీబాల్ అసోసియేషన్ అధ్యక్షుడు చిన్నమనేని శ్రీకుమార్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాలీబాల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి గిన్నె లక్ష్మణ్, రాజన్న సిరిసిల్ల జిల్లా వాలీబాల్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు చింతకింది శ్యామ్, ప్రధాన కార్యదర్శి రామ్దాస్, జగిత్యాల వాలీబాల్ అసోసియేషన్ జిల్లా కార్యదర్శి కృష్ణారెడ్డి, ఎస్జీఎఫ్ జిల్లా కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి, వ్యాయామ ఉపాధ్యాయుడు దేవా ప్రభాకర్, సీనియర్ క్రీడాకారులు గుట్ల రవి, గూడెం శ్రీనివాస్ పాల్గొన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఈ టోర్నమెంట్ అలాట్ కాగానే నేను మొట్టమొదలు కలిసింది పెద్దలు గౌరవనీయులు కేకే మహేందర్ రెడ్డి గారిని. వారికి విషయం చెప్పడం జరిగింది. అన్న, ఇట్లా టోర్నమెంట్ పెట్టాలనుకుంటున్నా, మీరు తప్పకుండా రావాలి, జర ఈ టోర్నమెంట్ మీద మీ చూపు ఉండాలనే ఓకే డన్ తమ్ముడు, ఏమి మేము గోహెడ్ అన్నారు. వారి ధైర్యంతోనే మేము టోర్నమెంట్కు ముందుకు రావడం జరిగింది. మరి అంతేకాదు, ఈ రాజీవ్ నగర్ మినీ స్టేడియంకి, చెన్నమనేని వెంకట్రావు సర్దేశాయి మినీ స్టేడియానికి గత వారు ఈ రెండు సంవత్సరాల్లో ఆర్చరీ అకాడమీ కూడా వారి ద్వారా రావడం జరిగింది. క్రీడాకారులకు, అకాడమీ పిల్లలకు వివిధ వసతి ఏర్పాట్ల కోసం కానీ, వారు పొద్దున వ్యాయామం చేసుకోవడానికి కూడా కానీ ఇటీవల నేను పది లక్షలతో జిమ్ కూడా పెట్టేయడం జరిగింది. వారు ఇప్పుడే వారి కళ్ళతో వారికి ఇప్పుడు చూపెట్టడం జరిగింది. ఈ ఎన్నికల కోడ్ చేయడం మనం ఇనాగ్రేషన్ చేసుకోలేకపోయినాం, అది కూడా ప్రారంభోత్సవం చేసుకుని ఉంది. వారి చేతుల మీదుగా, వేదిక మీద ఉన్న పెద్దలందరి చేతుల మీదుగా వారికి వారి చేతుల మీదనే ఇనాగ్రేషన్ చేసేది ఉంది.
మా క్రీడాకారులందరి తరఫున, రాష్ట్ర వాలీబాల్ అసోసియేషన్ తరఫున, జిల్లా వాలీబాల్ అసోసియేషన్ తరఫున, ఎందుకంటే మా కేకే మహేందర్ అన్న గారికి వారికి ఉన్న పరిచయాలు, వారు ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితులు, వారికి విజ్ఞప్తి చేసేందుకు ఇక్కడ ఉన్న సమస్యలు ఇంతకుముందు వారికి చెప్పడం జరిగింది. మరొకసారి వేదిక మీద చెప్పాలని చెప్పడం జరుగుతుందన్న. ముఖ్యంగా ఈ స్టేడియంలో మాకు ఇంకా కావాల్సింది ఇటు పెవిలియన్ బిల్డింగ్ మీద, ఇక్కడ ఎదురుగా ఇండోర్ స్టేడియం పక్కకు పైన ఇటొక రెండు ఫ్లోర్లు అటొక రెండు ఫ్లోర్లు వేసుకుంటే ఏ క్రీడోత్సవాన్ని ఇక్కడ నిర్వహించుకోవచ్చు. క్రీడాకారులకు కూడా ఇక్కడనే అన్ని వసతి ఏర్పాట్లు ఇక్కడ నుండి ఎక్కడ బయటకు పోకుండా. దయచేసి మీరు కూడా మీ దృష్టిలో మీ నోటీసులో ఉంది, గతంలో కూడా మీకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని త్వరితగతిన పూర్తి చేసి ఈ క్రీడాకారులకు మంచి సౌకర్యాలు ఏర్పాటు చేయవలసిందిగా మీకు మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాకుండా ముఖ్యంగా క్రీడాకారులకు ఒక్కొక్కరు నేషనల్స్, రెండు నేషనల్లు, మూడు నేషనల్ ఆడి కొంతమంది ఇంటర్మీడియట్తోనే చదువు బంద్ చేసి కొంతమంది చదువుకోవడం జరుగుతూ ఉంది, డిగ్రీ ఆ టైంలో చదువుకోవడం జరుగుతుంది. వారికి స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగ అవకాశాలు ఒక పోలీస్ డిపార్ట్మెంట్ తప్ప మిగతా డిపార్ట్మెంట్లో ఇక్కడ లేవు అన్నారు. అది గౌరవ ముఖ్యమంత్రి గారు మీరు దృష్టికి తీసుకుపోయి, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా స్వతహా క్రీడాకారులు కాబట్టి వారి నోటీసులో వారికి దీని ప్రత్యేక శ్రద్ధ చూపిస్తారు కాబట్టి క్రీడాకారులందరికీ అన్ని ప్రైవేట్ సెక్టార్లో కూడా వారికి ఒక two percent three percent reservation కేటాయించి వారి సర్టిఫికెట్ల ఆధారంగా డైరీలు ఉన్నాయి, కోఆపరేటివ్ బ్యాంక్స్ ఉన్నాయి, అన్ని ఎక్కడైనా ప్రైవేట్ సెక్టర్ పెద్ద పెద్ద కంపెనీస్ కూడా ఉన్నాయి హైదరాబాద్లో, అందులో కూడా వారికి రిజర్వేషన్ కేటాయించి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా మీరు గౌరవ ముఖ్యమంత్రి గారికి మీరు మా అందరి తరఫున మీరు ఒప్పించి అది నెరవేర్చాలని మా అందరి కోరిక.
గత సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం ఈ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలందరూ కూడా ఎన్నుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం యమున రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి అంశాన్ని కూడా సృజిస్తూ వెనకనే వెనకట అనేవాళ్ళు విద్య లేనివాడు వింత శిశువు అని చెప్పి, వింత పశువు అని చెప్పి, అదే మాదిరిగా క్రీడలు కూడా అవసరమని చెప్పి చిన్నప్పుడు ప్రతి బడిలో కూడా క్రీడా ప్రాంగణాలు పెద్ద పెద్దగా ఉండేవి. కానీ ఇప్పుడు ఈ ఈ యొక్క సమాజంలో క్రీడా ప్రాంగణాలు పెద్దగైనాయి, తరగతి తరగతి గదులు ఇరుగ్గైనాయి, మన మనసులు కూడా ఇరుగ్గా మారిపోయి కేవలం కాంపిటేటివ్ ఎగ్జామ్సే ధ్యేయంగా ఈ పోటీ ప్రపంచంలో పోటీ పడుతూ శరీర దారుఢ్యాన్ని అదే మాదిరిగా ఈ ఆటలపైన కూడా అశ్రద్ధ చూపడం జరుగుతుంది. అదే మాదిరిగా ఈ రాష్ట్రంలో ఎప్పుడైతే అనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారో ఇలా విద్యతో పాటు క్రీడలను కూడా ప్రోత్సహించాలన్న ఉద్దేశం కొద్దీ అనేక దేశాలు కూడా పర్యటించి ఇప్పుడు ఇలా క్రీడలను కూడా ప్రోత్సహించే దిశగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలోనే ఎక్కడ లేని మాదిరిగా క్రీడా యూనివర్సిటీని, స్పోర్ట్స్ యూనివర్సిటీని స్థాపించడానికి పెద్ద ఎత్తున సన్నాహాలు చేపడుతున్నారు. ఇవాళ అతను కూడా స్వతహాగా ఒక క్రీడాకారుడు కాబట్టి క్రీడల పట్ల ఒక అవగాహన ఉండి ఇలా మానసిక ఏ విధంగా విద్యను మనం విద్యను విద్య విద్యను మనం అభ్యసించడం వల్ల మానసికంగా ఈ ప్రపంచంలో పోటీ పడుతున్నామో అదే మాదిరిగా శారీరకంగా కూడా మనం ఆటల్లో పాల్గొని ఈ పోటీ ప్రపంచంలో పోటీ పడి ఇలా ఒలింపిక్స్ లో కూడా మన ప్రాంత పిల్లలు, మన తెలంగాణ పిల్లలు ఈ పోటీ ప్రపంచంలో ఇలా ఒలింపిక్స్ లో కూడా పాల్గొని ఇలా మన తెలంగాణకు ఒక గొప్ప వన్నె తేవాలన్న ఉద్దేశం కొద్దీ ఇలా స్పోర్ట్స్ స్పోర్ట్స్ యూనివర్సిటీని ఇక్కడ తీసుకురావడానికి అనేకంగా శ్రమిస్తున్న వైనం కూడా మీ అందరికీ కూడా తెలిసి వాళ్ళ. అదే మాదిరిగా సిరిసిల్ల ప్రాంతానికి సంబంధించిన వరకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడైతే మిత్రుడు శ్రీకుమార్ గారు ఇక్కడ మాకు ఆర్చరీ అకాడమీ కావాలని చెప్పడం జరిగిందో, ఎందుకంటే ఆర్చరీకి ఈ ప్రాంతంలో పిల్లలు పెద్ద ఎత్తున ఆసక్తి చూపుతున్నారు. ఆర్చరీ అకాడమీ కావాలి అనగానే ఇమీడియట్గా అప్పుడు ఎప్పుడంటే మంత్రి గారు ఉన్నారు, అప్పుడు మంత్రి గారు లేకుండా స్పోర్ట్స్ అప్పుడు స్పోర్ట్స్ మంత్రి కేవలం ఇవాళ రేవంత్ రెడ్డి గారే ఉన్నారు. అప్పుడు శివసేనారెడ్డి గారిని తీసుకొచ్చి ఈ యొక్క స్పోర్ట్స్ అకాడమీని కూడా ప్రారంభించి త్వరలోనే దాన్ని కూడా ఇక్కడ ఆడుకునే విద్యార్థులకు అందరికీ కూడా మళ్ళీ వ్యాయామం మంచిగా ఉండాలని చెప్పి ఉద్దేశం కొద్దీ వారు అడిగిందే తడవుగా ఇమీడియట్ గా అప్పుడున్న కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేయగానే వారు కూడా ఇక్కడ ఒక జిమ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా అప్పుడు ఇదే ప్రాంగణంలో ఒక స్విమ్మింగ్ పూల్ కూడా ఏర్పాటు చేసి మేము అడిగి చెప్పినప్పుడు ఇవాళ వారు ఎందుకంటే ఇక్కడ ప్లేస్ తక్కువగా ఉంది కాబట్టి స్విమ్మింగ్ పూల్ ఇక్కడ వయబుల్ అయితే కాదన్న ఉద్దేశం కొద్దీ ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా దీనికి అనుబంధంగానే పక్కనే రగుడు గ్రామంలో శాంక్షన్ చేయడం జరిగింది. దానికి భూమిని కూడా కేటాయించడం జరిగింది. ఇవాళ అది ల్యాండ్ ఎక్విజిషన్ ఇవాళ ప్రాసెస్ లో ఉంది. ఇవాళ ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డలుగా ఈ ప్రాంత సర్వతోముఖికి ఈ ప్రాంత సర్వత సర్వతోముఖ అభివృద్ధికి మా శాయశక్తుల ప్రయత్నం చేసి తెలంగాణ జిల్లాల్లో ప్రతి రంగంలో కూడా సిరిసిల్ల ప్రాంతాన్ని ముందుంచడానికి ఈ ప్రాంత బిడ్డలుగా మేము మా శాయశక్తుల ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాను. ఈ ప్ర ఈ ప్రభుత్వం ఎన్ని అప్పుల కుప్పలో ఉన్నప్పటికీ కూడా, ఆర్థికంగా ఎంత అస్తవ్యవస్థలో ఉన్నప్పటికీ కూడా ఇవాళ ప్రియారిటీ బేసిస్ మీద మనకు కావలసిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా ఒక్కొక్క అంశాన్ని నిదానంగా తప్పకుండా మీరు అడిగిన వసతి గృహ ఏర్పాట్లను కానివ్వండి, ఇక్కడ ఉన్న సింథటిక్ ట్రాక్ కానివ్వండి, వీటన్నింటిని కూడా త్వరలోనే మీకు తీసుకొచ్చే తీసుకొచ్చే విధంగా నేను శాశ్వత ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు హామీ ఇస్తూ, ఇక ఈ స్పోర్ట్స్లో ఎవరైతే ఎవరైతే గెలిచిండ్రో వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఇవాళ. అదే మాదిరిగా గెలిచినంత మాత్రాన మీరు గొప్పోళ్ళు కాలేదు, ఓడిపోయిన వాళ్ళు ఎవరు కూడా వాళ్ళు వీక్ అని కూడా అనుకోకూడదు. ఇలా ఈ రోజు ఓటమే రేపటికి గెలుపుకు నాంది అనే ఒక సూత్రాన్ని పెద్దలు అనేక మార్లు చెప్పింది. ఇలా ఇవాళ గెలుపు అనే ఒక ధైర్యంతో మీరు విర్రవీగిపోతే మళ్ళీ మీకు భవిష్యత్తు ఉందని ఈ గెలుపును ఒక ఆసరాగా చేసుకుని ఇవాళ జిల్లా స్థాయిలో గెలిచిండ్రు, రేపు రాష్ట్ర స్థాయిలో గెలవాలి, తర్వాత నేషనల్ స్థాయిలో గెలవాలి, ఆ పైన భారతదేశానికి వన్నె తెచ్చే మాదిరిగా ప్రతి అంశంలో కూడా మీరుండాలి. విద్యతో పాటు మీ క్రీడలను కూడా ముందుకు తీసుకెళ్లి ఇలా తప్పకుండా నేషనల్స్ లో ఎవరైతే ఉన్నారో గత కాలంలో ఒక శాతం రిజర్వేషన్ ఉండేది స్పోర్ట్స్ కోటా అన్ని రంగాల్లో కూడా అన్ని రంగాల్లో కూడా తప్పకుండా ఈ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మళ్ళీ స్పోర్ట్స్ కోటా తీసుకొచ్చే విధంగా మా వంతు కృషి చేస్తామని చెప్పి మీకు హామీ ఇస్తూ ఈ అవకాశం.
మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలకు ముస్తాబాద్ మండలం సర్వం సిద్ధమైంది. మూడవ తేదీ నుండి ప్రారంభమయ్యే నామినేషన్లకు గ్రామ పంచాయతీలో ఎన్నికల అధికారులు పూర్తి ఏర్పాట్లు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతుండగా మూడో విడతలో ముస్తాబాద్ మండలంలో ఎన్నికలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో మూడవ తేదీ నుండి ముస్తాబాద్ మండలంలోని పదిహేడు గ్రామ పంచాయతీల్లో ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కానుంది. దీంతో మూడో తేదీన ప్రారంభమయ్యే నామినేషన్లకు అధికారులు పూర్తి ఏర్పాట్లు చేశారు. ఎన్నికల నిర్వహణకు అధికారులు ఎలాంటి లోటుపాట్లు జరగకుండా ఏర్పాట్లు చేస్తుండగా అన్ని పార్టీల మద్దతుదారులతో పాటు ఇండిపెండెంట్ అభ్యర్థులు పోటీలో ఉండేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అంతేకాకుండా గ్రామాల్లో సర్పంచ్ అభ్యర్థులు ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైనప్పటి నుండే కుల సంఘాలను, యువకులను, ఓటర్లను కలుస్తూ మద్దతు కోరుతున్నారు. దీంతో గ్రామంలో ఎన్నికల సందడి మొదలైంది. మూడో తేదీ నుండి ఎన్నికల నామినేషన్ ప్రారంభమై ప్రచారాన్ని మొదలు పెట్టడంతో మరింత ఎన్నికల సందడి మొదలవనుంది. పదిహేడవ తేదీన ఓటింగ్, అదే రోజు ఫలితాల వెల్లడి కానుంది. అభ్యర్థులు తమ విజయం కోసం వివిధ రూపాల్లో ప్రయత్నాలు చేస్తున్నారు.
శ్రీధర్ అనిల్ దేవత మంగళగిరి శ్రీధర్.
రాయండి. అవును, seventy nine eight zero.
Sircilla municipality పరిధిలోని పదో వార్డు ముష్టిపల్లిలో అర్ధరాత్రి దొంగతనం జరిగింది. యాదవ కుటుంబానికి చెందిన కర్తల ఎల్లవ దేవయ్యలకు చెందిన మూడు గొర్రెల్ని దొంగలించారు. ముష్టిపల్లి వార్డులో రాత్రి కర్తల దేవయ్యకు చెందిన మూడు గొర్రెలు దొంగతనమయ్యాయి. అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు కంచెలోకి చొరబడి మూడు గొర్రెలను ఎత్తుకెళ్లారు. దేవయ్య ఆరు నెలల క్రితం ఆరోగ్యం సరిగా లేక దుబాయ్ నుండి ఇంటికొచ్చాడు. మూడున్నర లక్షలు పెట్టి ముప్పై ఐదు గొర్రెల్ని కొనుగోలు చేసి పెంచుతున్నారు. అందులో నుండి నిన్న రాత్రి మూడు గొర్రెలు సుమారు యాభై వేల విలువగల దొంగతనం జరిగాయి. పోలీసులకు ఫిర్యాదు చేయగా సంఘటన స్థలానికి చేరుకుని దర్యాప్తు చేశారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ బొల్లం నాగరాజు గౌడ్ మాట్లాడారు. నిరుపేద కుటుంబానికి చెందిన కర్తల దేవయ్య ఉపాధి నిమిత్తం గల్ఫ్ వెళ్లి అనారోగ్య పరిస్థితి వల్ల తిరిగి రావడం జరిగింది. తదుపరి ముప్పై మూడు లక్షల యాభై వేల రూపాయలు అప్పు చేసి గొర్రెలను కొనుగోలు చేసి వాటిపై జీవనం సాగిస్తున్నాడు. కావున ఇటు నిరుపేద బాధిత కుటుంబానికి తగు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. అదేవిధంగా పోలీస్ శాఖ అట్టి దొంగలను పట్టుకుని చట్టరీత్యా వారిపై చర్యలు తీసుకోవాల్సిందిగా మనవి చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల మున్సిపాలిటీ పరిధిలోని పదో వార్డు ముష్టిపల్లి గ్రామంలో మరి నిన్నటి రోజు అర్ధరాత్రి దొంగల విమోచనం. మరి రాత్రి వచ్చేసి దొంగలు ఈ కర్తల దేవయ్య మరి గత ఆరు ఏడు నెలల కిందట ఆయనకు ఆరోగ్యం బాగాలేక దేశం నుంచి రావడం జరిగింది. మరి ఇక్కడ జీవన ఉపాధి లేక మరి యాదవ కుటుంబానికి సంబంధించినటువంటి ఒక దేవయ్య తన ఆరోగ్యం బాగాలేక మరి ఇక్కడనే ఉండి దాదాపుగా మూడు నుంచి మూడు యాభై మూడు లక్షల యాభై వేల రూపాయల గొర్రెలని ఒక ముప్పై నుంచి నలభై గొర్రెలు కొనుక్కోవడం జరిగింది. మరి అర్ధరాత్రి ఈ యొక్క దొంగలు ఆ యొక్క తడకను ఓపెన్ చేసేసి మరి అందులో నుంచి దాదాపుగా ఒక మూడు గొర్రెలు దాదాపుగా ముప్పై వేల నుంచి ఒక యాభై వేల వరకు విలువైనటువంటి గొర్రెలని దొంగతనం చేయడం జరిగింది. మన కనుక ఇటువంటి ఒక రైతుకు జీవన ఉపాధి అయినటువంటి గొర్రెలను దొంగతనం చేసిన ఒక యాదవ కుటుంబానికి తగు న్యాయం చేసి ఈ యొక్క దొంగని పట్టించి వాళ్ళ గొర్రెలను వాళ్ళకి ఇప్పేయాల్సిందిగా ఈ యొక్క ప్రభుత్వాన్ని మరి యొక్క పోలీస్ శాఖని కోరనైనది. ఈ విషయం వెంటనే నాకు తెలుసుతోనే మన సిరిసిల్ల టౌన్ సీఐ గారికి తెలపడం జరిగింది. అదేవిధంగా మరి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు, వార్డులో ఉన్నటువంటి ప్రజలందరూ మరి అప్రమత్తంగా ఉండాలని చెప్పి దొంగలు చాలా వరకు కూడా తాగుడుకు బానిస అయిపోయి విచ్చలవిడిగా రాత్రి దాకా మద్యానికి బానిస అయిపోయి తాగి మరి ఈ యొక్క దొంగతనానికి పాల్పడుతున్నారు. కనుక ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క వార్డులో ఉన్నటువంటి మీ ఇంటి ముందట చిన్నగా అంత కొడితే రెండు మూడు వేలు పెడితే ఒక సీసీ కెమెరా రావడం జరుగుతుంది. ఈ యొక్క సీసీ కెమెరా కూడా మీరు అమర్చుకొని ఆ యొక్క దొంగలు చేస్తున్నటువంటి బింబోత్సవానికి ఖచ్చితంగా మీరు రాత్రి కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి స్థానిక ఒక మాజీ కౌన్సిలర్గా నేను తెలియజేస్తున్నాను.
ఈ నైటు దొంగతనం చేసిర్రు, గొర్రెను ఎత్తుకుపోయారు. ఇది మొన్న మా దేశం నుంచి వచ్చి నేను గొర్రె కొనుక్కున్నా, కొంచెం ఆరోగ్యం మంచిగా లేక కొనుక్కున్నందుకు ఈ దొంగతనం చేసి ఎత్తుకుపోయినారు. నేను యాభై మూడు లక్షల యాభై వేలు పెట్టి గొర్రె కొనుక్కున్నా. కొనుక్కుంటే ఆయన దొంగతనం చేసారు, రాత్రి దొంగతనం చేసి ఎత్తుకుపోయారు. ఇది మూడు గొర్రెలు ఎత్తుకుపోయారు. అందుకు.
ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని వేణుగోపాల స్వామి ఆలయంలో గీతా జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి దేవాలయంలో నవీన్ ఆచార్యుల ఆధ్వర్యంలో గీతా జయంతిని పురస్కరించుకుని భగవద్గీత పారాయణం వేడుకను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గోదాగోష్ఠి మహిళా సభ్యులు, దేవాలయ కమిటీ నిర్వాహకులు, అర్చకులు పాల్గొన్నారు.
తంగళ్లపల్లి మండలంలో రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల నామినేషన్ల పర్వం ముగిసింది. ప్రతి గ్రామంలో త్రిముఖ పోటీ కనబరిచేలా నామినేషన్లు దాఖలు అయ్యాయి. రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలకు నామినేషన్లు చివరి రోజు కావడంతో పలు గ్రామాల్లో పోటాపోటీన సర్పంచ్ మరియు వార్డు మెంబర్లకు నామినేషన్ దాఖలు చేశారు. తంగళ్లపల్లి మండల కేంద్రంలోని మూడో రోజు నామినేషన్ల ప్రక్రియ కొనసాగింది. తంగళ్లపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మోర లక్ష్మీరాజం ర్యాలీతో నామినేషన్ వేయడం జరిగింది. ఈ సందర్భంగా మోర లక్ష్మీరాజం మాట్లాడారు. నాకు ఒక అవకాశం ఇవ్వండి, గ్రామాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తామన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను ఈ బరిలో ఉండడం జరుగుతుందన్నారు. గ్రామ ప్రజలు ఒక్క అవకాశం ఇచ్చి గెలిపించగలరని కోరుతున్నామన్నారు. వీరి వెంట గ్రామస్తులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
స్థానిక సంస్థల్లో ఎలక్షన్ల భాగంగా నేను ఈరోజు నామినేషన్కు మా తంగళ్ళపల్లి గ్రామ కుల పెద్ద సంఘ సంఘాల వారి ఆధ్వర్యంలో వాళ్ళ ఆశీస్సులతో నేను ఈరోజు నామినేషన్ వేస్తున్నాను. ఈ నామినేషన్ నేను కాంగ్రెసు అభ్యర్థిగానే పోటీ చేస్తున్నాను. అదేవిధంగా కాంగ్రెస్ నుండి నేను ఇప్పటి వరకు రెండు రెండు కోట్ల రూపాయల వర్కులు చేసినాను. ఈ అనతి కాలంలో రెండు సంవత్సరాల్లో మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మా కాంగ్రెస్ నాయ నాయకుల నాయకత్వంలో వారి అండదండలతోటి మా తంగళ్ళపల్లి గ్రామంలో రెండు కోట్ల రూపాయల వర్కులు పూర్తి చేసినాను. అదేవిధంగా నాకు ఈ సర్పంచ్ని నన్ను ఎన్నుకున్నట్టయితే గ్రామంలో మా రేవంత్ గారి దగ్గర రేవంత్ రెడ్డి గారి వద్దకు వెళ్ళి నిధులు తీసుకొచ్చి ఇంకా చాలా వరకు అభివృద్ధి చేస్తానని నేను తంగళ్ళపల్లి గ్రామ ప్రజలకు హామీ ఇస్తున్నాను. అదేవిధంగా నేను గతంలో ఉప సర్పంచ్గానే చేసుకుంటూ ఎనిమిదేళ్ల ప పరిపాలనలో నేను ఉన్నాను. అప్పుడు చాలా వరకు నేను వాటర్ ట్యాంక్ కట్టినాను, పైప్ లైన్లు వేసినాను. అప్పుడు నాకు చాలా అనుభవం ఉన్నది. గత ఈ పదిహేను సంవత్సరాల్లో దొంగలుగా మోపై గ్రామ పంచాయతీలో మోపై గ్రామ పంచాయతీ నిధులను మరియు అదేవిధంగా భూములను ఎక్కడి అక్కడ దోసుకుంటూ చేసినారు. నాకు ఇప్పుడు అవకాశం ఇస్తే, నన్ను ఎన్నుకున్నట్టయితే నేను గ్రామానికి చాలా వరకు అభివృద్ధి చేస్తానని హామీ ఇస్తూ ఇప్పుడు సో నేను ఇంకా అభివృద్ధి చేస్తానే ఉన్నాను. నా పదవిలో లేకున్నా కానీ అభివృద్ధి చేస్తున్నా, ఇప్పటికీ నడుస్తున్నాయి, ఇంకా నిధులు తెస్తున్నా, తెచ్చి మా కాంగ్రెస్ పార్టీ నుంచి నేను అభ్యర్థిగా పోటీ చేస్తూ మరి అందరూ నన్ను ఎన్నుకోవాలని గ్రామ ప్రజలకు నమస్కారం చేస్తున్నా.
సిరిసిల్ల గీత ప్రచార సేవా సమితి ఆధ్వర్యంలో వారం రోజులుగా కొనసాగుతున్న గీతా జ్ఞాన యజ్ఞ ప్రవచనాలు నేటితో ముగింపు జరిగాయి. ఈ సందర్భంగా విద్యార్థులకు నిర్వహించిన గీతా పఠనంలో విజేతలకు బహుమతులు పంపిణీ చేశారు. సిరిసిల్ల గీతాశ్రమంలో గీతా ప్రచార సేవా సమితి ఆధ్వర్యంలో వారం రోజులుగా జరుగుతున్న గీతాంజలి యజ్ఞ ప్రవచనాల ముగింపు వేడుక ఈరోజు జరిగింది. సిరిసిల్ల కోడం నారాయణ అధ్యక్షతన ప్రధాన కార్యదర్శి జనపల్లి శంకరయ్య కార్యనిర్వహణలో గీతా జ్ఞాన యజ్ఞం బ్రహ్మచారి శ్రీ అక్షయ చైతన్య స్వామీజీ వారం రోజుల నుండి కర్మయోగాన్ని చక్కని సందేశాన్ని వేదాంత పంచదశి ఉదయం ప్రతిరోజు ప్రవచనమిస్తూ జ్ఞానాన్ని దారపోశారు. ముఖ్య అతిథిగా ఆర్టీఓ పాల్గొని మాట్లాడారు. భగవద్గీత మనిషి ముక్తికి సాధనమని, మనిషి మార్పుకు సాధనమని అర్జున నిమిత్తంగా మనందరికీ చెప్పినదే భగవద్గీత అని వ్యాఖ్యానించారు. భగవద్గీతను అర్థం చేసుకుని ఆత్మశుద్ధి చేసుకుని న్యాయవంతులుగా ధర్మాన్ని సంరక్షించుకుంటూ ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా విద్యార్థులకు గీతా పఠన పోటీలు నిర్వహించి గ్రూప్ వన్ లో జి శివన్ ప్రథమ బహుమతి, ఆర్ వాత్సల్య ద్వితీయ బహుమతి, రెండవ గ్రూప్ లో కె తేజశ్రీ ప్రథమ బహుమతి, ఎం మేధస్వి ద్వితీయ బహుమతి, సిహెచ్ లాత్విక తృతీయ బహుమతి మరియు ప్రత్యేక బహుమతి ఎం హాసినికి మొత్తం ఏడుగురికి విద్యార్థులకు ప్రశంసా పత్రాలు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో కట్టెకొల్ల లక్ష్మీనారాయణ, దాసరి రాజేష్, గజ్జల్లి రామచంద్రం, ఏనుగుల ఎల్లయ్య, చిన్మయ మిషన్ ప్రధాన కార్యదర్శి నల్ల సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి మెరుగు మల్లేశం, గోషికొండ దామోదరం పంతులు, దాసరి రాజేష్, జయమ్మ, గడ్డం కౌసల్య, శారదలు పాల్గొన్నారు.
బీవై నగర్ డిపో దగ్గర ఉన్నటువంటి హనుమాన్ దేవాలయంలో అక్కడ ప్రతి ఆదివారం తొమ్మిది గంటల నుండి పదిన్నర గంటల వరకు ఆ గంటన్నర సేపు కార్యక్రమం ఉంటుంది. వాళ్ళకి అనేక ప్రార్థనా శ్లోకాలు, స్తోత్రాలు, భజనలు, తర్వాత నీతి కథలు కూడాను దాదాపుగా మరి మీ మీ పిల్లలు వాళ్ళని ప్రోత్సహించి మా దగ్గరికి పంపించండి. మరి.
మండపంగా
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే.
అధ్యక్షులు కోడ నారాయణ గారికి స్వామీజీ వారిచే సన్మాన కార్యక్రమం.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
హరికృష్ణ గారు ఎక్కడున్నా కానీ రావాల్సిందిగా మనం చేస్తూ, మరి ఉమ్మడి దామోదర్ ఎక్కడున్నా రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే శ్రీమతి అంజలి
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక
అట్లాగే ఎక్కువసేపు ఉంటే మనకు కనబడుతుంది. ఉన్నారు వారిని మొదట మొదటగా పిలవడం అవుతుంది. అట్లాగే
భగవానికి రాజాయ పృథివీ సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామే.
సునీత మధుకర్ గారు.
వాళ్ళు షాపులో ఉంటే తర్వాత ఇప్పుడైతే ఉన్నారు కదా వేయండి. స్వామీజీ సన్మాన కార్యక్రమం. అట్లాగే.
దీంట్లో పద్దెనిమిది అధ్యాయాలు మనకు ఈ అప్పుడు బోధించిన దాన్ని వెంటనే రావట్లేదు, దాన్ని గ్రంథ రూపంలో భగవద్గీతగా రాసింది వేద వ్యాసుడు. మరి వేదవ్యాసుడు చేయడానికి కారణం ఏంటంటే ఒక అర్జునునికే కాదు, ఈ విశ్వంలోని సమస్త మానవాళికి, ప్రపంచంలోని మానవాళి అందరికీ కూడా ఇది ఉపయుక్తంగా ఉంటుంది. మనిషి చేయాల్సినటువంటి కర్మలు, సముపార్జించాల్సినటువంటి జ్ఞానము, తర్వాత మనము ఈ మానవ జన్మ సార్థకం చేసుకోవడానికి ఈ భగవద్గీత ఏ విధంగా ఉంటున్నదనే విషయాన్ని తెలియజేయడానికి ఆయన గ్రంథస్థం చేశాడు. లోక కళ్యాణం కోసం ఈ యొక్క గ్రంథస్థం అనేది చేయడం జరిగింది. అంటే చాలామందికి అసలు జీవితం గురించి తెలియదు. అందరూ కూడా చాలా వరకు మెజారిటీ ఎయిటీ పర్సెంట్.
పాలిస్టర్ వస్త్రానికి సంబంధించిన పవర్లూమ్ కార్మికులకు, ఆసాములకు వార్పిన్ వైపని అనుబంధ రంగాల కార్మికుల కూలీ పెంచాలని సిఐటియు నాయకులు పాలిస్టర్ యజమానులకు వినతి పత్రం ఇచ్చారు. సిఐటియు నాయకులు ఈరోజు పవర్లూమ్ కార్మికులకు, ఆసాములకు వార్పిన్ వైపని అనుబంధ కార్మికులకు కూలీ పెంచాలని పాలిస్టర్ యజమానుల సంఘం అధ్యక్ష కార్యదర్శులు ఆడెపు భాస్కర్, అంకారపు రవి కమిటీ సభ్యులకు వినతి పత్రం అందించారు. పదిహేను రోజుల్లో కూలీ పెంచకుంటే సమ్మె బాట పడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ పట్టణ అధ్యక్షులు నక్కా దేవదాస్, వార్పిన్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు సిరిమల సత్యం, ఉడతా రవి, వైపని వర్కర్స్ యూనియన్ నాయకులు ఎలిగేటి శ్రీనివాస్, గడ్డం రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
పాలిస్టర్ వస్త్రానికి సంబంధించి పవర్లూమ్ కార్మికులకు, ఆసాములకు, వార్పిన్ వైపని అనుబంధ రంగాల కార్మికులకు పదిహేను రోజుల్లోపు కూలీ పెంచాలని, లేకుంటే మరి నిరవధిక సమ్మెకు వెళ్తామని చెప్పి ఈరోజు పాలిస్టర్ వస్త్ర ఉత్పత్తిదారుల సంఘం అధ్యక్ష కార్యదర్శులు, కమిటీ సభ్యులకు సిఐటియు పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో మరి లెటర్ను ఇవ్వడం జరిగింది. మరి ప్రధానంగా చూసుకున్నట్లయితే పాలిస్టర్ పవర్లూమ్ కార్మికులకు సంబంధించి, ఆసాములకు సంబంధించి, వార్పిన్ వైపన్ కార్మికులకు సంబంధించి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో కూలీ ఒప్పందం జరిగింది. మరి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్తో కూలీ ఒప్పందం ముగిసింది. ఇప్పటికీ ఇరవై నెలలు కావస్తుంది కూలీ ఒప్పందం ముగిసి. కానీ యజమానులకు రెండు మూడు దఫాలుగా కూలీ పెంచాలని కూలీ డిమాండ్లతో నోటీస్ ఇప్పి లెటర్లు ఇచ్చినప్పటికీ ఇప్పటి వరకు కూడా చర్చించకుండా మరి కాలయాపన చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు మరి కూలీ పెంచకపోవడం వల్ల సరి అయిన వేతనాలు రాక మరి ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా వెంటనే పదిహేను రోజుల్లోపు కార్మికుల, ఆసాముల, వార్పిన్ వైపన్ కార్మికుల సంఘాలతో కూలీ చర్చలు జరిపి కూలీ పెంచాలని సందర్భంగా యజమానులని కార్మికులందరి పక్షాన కోరుతా ఉన్నాము.
అదేవిధంగా కార్మికులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మరి కూలీ పెం పదిహేను రోజుల్లోపు కూలీ పెంచకపోతే సమ్మెకు వెళ్తామని చెప్పి లెటర్ ఇచ్చాము. కాబట్టి ఈ విషయం పైన ఇక్కడ ఉన్నటువంటి చేనేత జౌళి శాఖ అధికారులకు కావచ్చు, లేబర్ అధికారులకు, మరి టెస్కో ఉన్నతాధికారులకు కావచ్చు, ప్రజాప్రతినిధులకు కూడా మనము మన కూలీ సమస్యను తీసుకెళ్లడంలో భాగంగా మరి మనందరి సంతకాల సేకరణ కూడా కార్యక్రమాన్ని కూడా ఆఫీస్లో నిర్వహిస్తున్నాం. కాబట్టి ఆ రకంగా కార్మికులందరూ మన సిఐటి కార్యాలయానికి వచ్చి పవర్లూమ్ కార్మికులు, వార్పిను, వైపని, ఆసాములందరూ కూడా మన కూలీ యొక్క డిమాండ్ ఏదైతే ఉందో ఆ డిమాండ్ మీద పేపర్ల మీద అందరూ కూడా సంతకాలు చేస్తే అవి అధికారులకు కావచ్చు, లేబర్ అధికారులకు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ రకంగా కార్మికులందరూ సంతకాల సేకరణ చేయాలి. అదేవిధంగా యజమానులు కూడా వెంటనే కూలీ సానుకూలంగా స్పందించి వెంటనే చర్చలు జరిపి కూలీ పెంచాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి కార్మికుల కూలీ పెంపు పట్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కూడా మరి జోక్యం చేసుకొని కార్మికుల కూలీ పెరిగేందుకు చూడాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి యజమానులకు కూడా విజ్ఞప్తి చేస్తాం. ఇప్పటికే కార్మికులు మరి సరైన కూలీ రాకపోవడం వల్ల ఇతర వృత్తులకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. కార్మికులను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. కాబట్టి వెంటనే కాలయాపన చేయకుండా ఈ పదిహేను రోజుల్లో కూలీ పెంచాలి. లేకపోతే రానున్న రోజుల్లో మరి సిఐటి పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కూలీ పోరాటాన్ని మరి చేసైనా కూలీ సాధించుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మద్యం అమ్మకాలపై నియంత్రణ చేయాలని, బెల్ట్ షాపుల్ని పూర్తిగా మూసివేయాలని, నిబంధన అతిక్రమిస్తున్న పర్మిట్ రూమ్లపై చర్యలు తీసుకోవాలని ఐఎఫ్టీయూ న్యూ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సోమిశెట్టి దశరథం డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడారు.
ఫోటోలు రాష్ట్ర ప్రభుత్వం మరి నూతనంగా మద్యం టెండర్లు తీసి మరి నిన్నటి రోజున అట్టి టెండర్లో దుకాణం వచ్చిన వాళ్ళు మరి ప్రారంభించుకోవడం కూడా జరిగింది. ఏదైతే ప్రభుత్వాలు మరి మద్యం పాలసీ మీదనే వచ్చే ఆదాయంతోనే ప్రభుత్వాలు నడపాలనుకోవడం సిగ్గుచేటు. మరి క్రమేపీ మద్యపానంపై నియంత్రణ విధించి రాను రాను ఆ మద్యం అమ్మకాలు అనేటివి తగ్గించుకుంటూ క్రమేపీ మద్యపాన నిషేధం వైపు పోవలసిన ప్రభుత్వాలు ఆ మద్యం మీదనే ప్రభుత్వాలు నడపడం కోసం ఆధారపడి ఉన్నాయి. మరి ఏదైతే ఆ మద్యం షాపుల టెండర్లు గడువు ముగియక ముందుకే మరి అడ్వాన్స్ల పేరుట మరి ఫీజులు గత ప్రభుత్వం రెండు లక్షలు పెడితే ఈ ప్రభుత్వం మూడు లక్షలు పెట్టి, అంటే పోటీ పడి గత ప్రభుత్వాలకు ఈ ప్రభుత్వం పోటీ పడి మద్యం మీద ఆదాయం కోసం మరి ప్రయత్నాలు చేస్తున్నాయి తప్ప ఆ మద్యల షాపులు మరి నిబంధనల ప్రకారం నడుస్తున్నాయా, వాటికి అనుబంధంగా ఉన్న ఆ పర్మిట్ రూములు నిబంధనల ప్రకారం నడుస్తున్నాయా అనేది చూడడం లేదు. ఈ బెల్ట్ షాపులు విచ్చలవిడిగా ఏ ప్రభుత్వం అయినా ఎన్నికలప్పుడు మేము అధికారంలోకి వస్తే బెల్ట్ షాపులు పూర్తిగా బంద్ చేస్తామని నినాదం పెట్టి ఓట్లు దండుకున్న తర్వాత విచ్చలవిడిగా బెల్ట్ షాపులను నిర్వహిస్తున్నారు. ఒక రకంగా ఈ మద్యం షాపుల నుండి బెల్ట్ షాపులకు ఎలాంటి మద్యం సరఫరా కాకూడదు అనే నిబంధన ఉన్నా మరి నిమ్మకు నీరెత్తినట్టు ప్రొవిజన్ ఎక్సైజ్ శాఖ కానీ మరి పోలీస్ శాఖ కానీ మరి చూస్తూ ఉన్నాయి. ఏదైతే ఈ మద్యం షాపులకు అనుబంధంగా ఆ పర్మిట్ రూమ్లను అవి వంద స్క్వేర్ యార్డ్ అంటే మించకూడదు అనే నిబంధన ఉన్నా మరి విచ్చలవిడిగా ఒక బారు షాపులను తలదన్నే విధంగా ఈరోజు పర్మిట్ రూములు నిర్వహిస్తూ ఉన్నారు. అందులో కుర్చీలు బెంచీలు వేసి ఫ్యాన్లు పెట్టి, అంటే ఒక మనిషి పొద్దుగాల పోతే సాయంత్రం దాకా కూడా అందులోనే గడిపేటట్టు అందులో తినుబండారాలు ఏదైతే ఈ నాన్ వెజ్ అమ్మకూడదని నిబంధన ఉందో దాన్ని తుంగలో దొక్కుకుంటూ ఈ ఏదైతే చిన్న చిన్న ప్యాకెట్ వస్తువులు మాత్రమే అమ్మాలనే నిబంధన ఉన్నా దాన్ని తుంగలో దొక్కుకుంటూ ఈ మద్యం అమ్మే వ్యాపారులు మరి కేవలం జనాన్ని ఆకర్షించాలి, వాళ్ళ షాపుల్లోనే వాళ్ళు పొద్దంతా గడపాలి, వాళ్ళ జేబులు గుల్ల కావాలి, వాళ్ళకు జేబులు నిండాలి అనే విధంగా మరి ప్రభుత్వ నిబంధనలన్నింటినీ తుంగలో దొక్కుకుంటూ షాపులు నిర్వహిస్తూ ఉన్నారు. మేము ఈ రెండు మూడు రోజుల్లో మరి దీనిపై పూర్తిగా ఏ ఏ షాపులు నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నాయో వాటన్నిటి మీద కూడా జిల్లా కలెక్టర్కు, ప్రొవిజనల్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి మరి ఫిర్యాదు చేస్తాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.